నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ ప్రణవి. పుంగనూరులో 4 పార్టీల పొత్తు. తెర ముందు టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తయితే కనిపించని ఆ నాలుగో పార్టీ పొత్తే బీసీవై పార్టీ. 3 పార్టీల మద్దతుతో బరిలోకి రామచంద్ర యాదవ్. పోటీ చేసే గుర్తుపై పీటముడి. సైకిల్ గుర్తుపై పోటీ చేసేదే లేదు. మధ్యవర్తులుగా యనమల పుట్ట. ఏపీ రాజకీయాల్లో చిత్ర విచిత్రాలు నెలకొంటున్నాయి. నిన్న పొత్తు పేరుతో జనసేన టీడీపీ కలయిక ఇప్పుడు బీజేపీతోనూ సయ్యంది. 3 పార్టీలు ఒకవైపు, వైసీపీ ఒకవైపు అని అందరికీ అర్థమైంది. కానీ అర్థం కాని మరో ట్విస్ట్ ఇది. వింటే ఆశ్చర్యం వేస్తుంది, కానీ నిజం. టీడీపీకి 2 పార్టీలతో పొత్తు సరిపోనట్టుంది. తాజాగా పుంగనూరుకు చెందిన రామచంద్ర యాదవ్ స్థాపించిన బీసీవై పార్టీతో పొత్తుకు సిద్ధమైంది. పొత్తుకు యాదవ్ సరే అని అన్నప్పటికీ 2 పార్టీలకు చుక్కలు చూపిస్తున్నాడు. పుంగనూరు బరిలో తనకంటే మించిన నాయకుడు లేదని భావిస్తున్న యాదవ్ తాను చెప్పేది చేయాలని పట్టుబడుతున్నాడు. అదేమంటే 4 పార్టీల పొత్తులో పుంగనూరులో పోటీకి దిగాలంటే సైకిల్ గుర్తుపైనే దిగాలని చంద్రబాబు మెలిక పెట్టగా దీనికి యాదవ్ ససేమిరా అంటున్నారు. తనకు ఒక పార్టీ ఉందని, ఆ పార్టీకి చెరుకు రైతు గుర్తుందని గుర్తు చేస్తున్నాడు. సైకిల్ గుర్తుపై పోటీ చేయాలన్న నిర్ణయాన్ని యాదవ్ వ్యతిరేకిస్తున్నారు. తన పార్టీ గుర్తుపైనే పోటీ చేస్తానని ఖరాఖండిగా చెప్తున్నారు. ఈ విషయంలో యాదవ్ను నచ్చ చెప్పేందుకు టీడీపీ చెందిన బీసీ నేతలు యనమల రామకృష్ణుడు, సుధాకర్ యాదవ్లను రంగంలోకి దింపారు. మీరు యాదవ్తో చర్చలు జరిపి సైకిల్ గుర్తుపై పోటీ చేసేలా ఒప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్దిరెడ్డితో పోటీ పడలేక నియోజకవర్గాల పునర్విభజన తర్వాత 2009 నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు ఎమ్మెల్యేగా విజయాలు సాధించుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఆయన ఢీకొట్టి రాజకీయంగా నిలదొక్కునే నేత కనుచూపు మేరలేరు. ఈ మధ్యకాలంలో రామచంద్ర యాదవ్ పెద్దిరెడ్డి కుటుంబంతో విభేదాలు పెంచుకున్నారు. పార్టీ సామాజిక కార్యక్రమాల పేరుతో నియోజకవర్గంలో సభల నిర్వహణ ప్రయత్నం చేస్తూ వివాదాలకు కారణమవుతున్నారు. ఈ ప్రచారం కూడా తనకు అనుకూలంగా మలుచుకోవడంలో యాదవ్ తనకు తానే సాటి అనిపించుకున్నారు. ఈ పరిస్థితుల్లో పెద్దిరెడ్డికి పోటీ ఇవ్వగల నాయకుడు నేనొక్కడే అనేది ఎక్కువైంది. దీనికి తోడు టీడీపీ, జనసేన, బీజేపీలకు నాయకుడు లేకపోవడం ఆ పార్టీలకు తీరని శాపంగా మారింది. ఫలితంగా ఈ పార్టీలకు యాదవ్ ఒక్కడే దిక్కయ్యాడు. దీనితో తాను చెప్పింది చేయాలని పట్టుబడుతున్నాడు. తన పార్టీ చెరుకు రైతు గుర్తుపైనే పోటీ చేస్తానని భీష్మించుకుని కూర్చున్నాడు. పుంగనూరు విషయంలో కొత్త పార్టీల పరిస్థితి ఇంత బతుకు బతికి యాదవ్ ప్రాపకం కోసం పడిగాపులు కాస్తున్నాయి.